మీరెప్పుడైనా గాలికి ఎదురు దిశలో ఎగిరే జెండాను చూశారా? నీడపడని వింత కట్టడాన్ని చూశారా? అసలు ఆకాశంలో పక్షులు కూడా భయపడి పారిపోయే చోటు ఈ భూమ్మీద ఉందని మీకు తెలుసా? అవును, మోడర్న్ సైన్స్ కూడా సమాధానం చెప్పలేని అంతుచిక్కని రహస్యాల పుట్ట పూరీ జగన్నాథాలయం. ఈరోజు మనం దేవుణ్ణి చూడటం లేదు, దేవుడు ఉన్నాడని చెప్పే సాక్ష్యాన్ని చూడబోతున్నాం. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సాధారణంగా గాలి ఎటు వీస్తే జెండా అటు ఎగురుతుంది, అది సైన్స్. కాని పూరీలో మాత్రం గాలి ఒకవైపు వీస్తే జెండా దానికి వ్యతిరేక దిశలో ఎగురుతుంది. ఈ జెండాను ప్రతిరోజూ మారుస్తారు. ఒక్కరోజు మార్చకపోయినా ఆలయం పద్దెనిమిది ఏళ్లపాటు మూసేయాల్సి వస్తుంది. ఎందుకీ నియమం? ఎందుకీ వింత? ఇది ఇంకా ఆశ్చర్యం. ప్రపంచంలో ఏ గుడి గోపురం మీద చూసినా పావురాళ్లు, పక్షులు వాలడం మనం చూస్తుంటాం. కాని పూరీ ఆలయ గోపురం మీద పక్షి కాదు కదా, ఈశ్వర సృష్టిలో ఏ ప్రాణీ ఎగరదు. ఆఖరికి విమానాలు కూడా ఈ గుడిపైనుంచి వెళ్లవు. ఏదో తెలియని శక్తి, ఇన్విజిబుల్ ఫోర్స్ వాటిని అడ్డుకుంటుందా? లేదా జగన్నాథుడి ఆజ్ఞనా? పగలు ఎండలో నిలబడితే మన నీడ మనకు కనిపిస్తుంది. కాని పూరీ ఆలయ ప్రధాన గోపురం నీడ పగలు ఏ సమయంలోనైనా సరే భూమిమీద పడదు. ఆర్కిటెక్చర్ అద్భుతమా లేక మాయా? ఆలయానికి దగ్గర్లో సముద్రం హోరు వినిపిస్తూనే ఉంటుంది. కాని ఎప్పుడైతే మీరు గుడి సింహద్వారం దాటి లోపలికి అడుగు పెడతారో ఒక్కసారిగా సముద్రం శబ్దం ఆగిపోతుంది. తిరిగి బయటకు రాగానే మళ్లీ వినిపిస్తుంది. అంటే గుడి బయట ఒక ప్రపంచం, గుడి లోపల మరొక ప్రపంచం. గోపురం పైన ఉన్న సుదర్శన చక్రాన్ని మీరు పూరీలో ఏ మూల నుంచి చూసినా అది మీవైపే చూస్తున్నట్టుంటుంది. ఇక ప్రసాదం వండటం ఒక మిస్టరీ. ఒకదానిమీద ఒకటి ఏడు కుండలు పెట్టి వండితే కింద ఉన్న కుండకన్నా ముందు పైన ఉన్న కుండలోని ప్రసాదం ఉడుకుతుంది. ఇది ఎలా సాధ్యం? ఇవన్నీ ఆదృశ్యకంగా జరిగేవి కావు. మనిషి మేధస్సుకి, సైన్స్కి అందని పరమాత్మ లీలలు. జగన్నాథుడు అంటేనే జగత్ ప్లస్ నాథుడు. ఈ ప్రపంచానికి నాథుడు ఇక్కడ కొలువై ఉన్నాడు అనడానికి ఇంతకంటే నిదర్శనమేం కావాలి? నమ్మకమున్న చోట తర్కం పనిచెయ్యదు. jai jagannath. మీకు ఈ వీడియో గూస్బంప్స్ తెప్పించిందా? అయితే కామెంట్స్లో jai jagannath అని టైప్ చేయండి. ఇలాంటి మరిన్ని మిస్టరీస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.